నమస్తే, బిగ్ బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. ఆంధ్రప్రదేశ్ హైకోర్టు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డికి ఒక రకంగా గుడ్ న్యూస్ చెప్పిందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఆయన తన భద్రతపై ఆందోళన వ్యక్తం చేస్తూ తన భద్రతను తగ్గించడంతో పాటు తనకు ఇచ్చినటువంటి బుల్లెట్ ప్రూఫ్ వాహనం మొరాయించడం, అదేవిధంగా అది పాత వెహికల్ కావడంతో పాటు అనేక కారణాల దృష్ట్యా ఆయన హైకోర్టును ఆశ్రయించారు. హైకోర్టులో ఈరోజు జగన్ వేసినటువంటి పిటిషన్పై రెండు దఫాలుగా విచారణ కొనసాగింది. ఉదయం పూట విచారణ జరిగినటువంటి సందర్భంలో న్యాయమూర్తి చాలా కీలక వ్యాఖ్యలు చేశారు. జగన్కు మంచి బుల్లెట్ ప్రూఫ్ వెహికల్ ఎందుకు ఇవ్వకూడదో చెప్పాలంటూ కూడా ఆయన చెప్పుకొచ్చారు. అదేవిధంగా జామర్తో జామర్ కూడా అరేంజ్ చేయాలన్న దానిపై రాష్ట్ర ప్రభుత్వ అభిప్రాయం ఏంటని కూడా ఆ న్యాయమూర్తి ఏజీకి అంటే అడ్వకేట్ జనరల్కు ఆదేశాలు జారీ చేశారు. ఆ తర్వాత మధ్యాహ్నానికి లంచ్ తర్వాత రెండు పదిహేనుకు హైకోర్టు విచారణను వాయిదా వేశారు. సో మళ్ళీ తిరిగి ప్రారంభమైన తర్వాత లంచ్ తర్వాత ప్రారంభమైన తర్వాత అడ్వకేట్ జనరల్ కోర్టుకు వివరిస్తూ తమకు అంటే బుల్లెట్ ప్రూఫ్ వెహికల్ విషయంలో అంటే పాతది కావడం, అదేవిధంగా అది పాడైపోవడంతో పాటు స్పేర్ పార్ట్స్ తెప్పించే పనిలో ఉన్నాము, స్పేర్ పార్ట్స్ వచ్చిన తర్వాత దాన్ని రిపేర్ చేయిస్తామని కూడా చెప్పుకో కోర్టుకు చెప్పుకొచ్చారు. అంటే పాత వాహనం జగన్కు ఇస్తున్నట్లు కూడా రాష్ట్ర ప్రభుత్వం స్వయంగా హైకోర్టులో అంగీకరించినట్లయింది. దాంతోపాటు అంటే స్పేర్ పార్ట్స్ వచ్చి మళ్ళీ ఉన్నటువంటి బుల్లెట్ ప్రూఫ్ వాహనాన్ని రిపేర్ చేయించే వరకు కూడా కొత్త బుల్లెట్ ప్రూఫ్ వాహనాన్ని సమకూరుస్తామని కూడా హైకోర్టుకు అడ్వకేట్ జనరల్ చాలా స్పష్టం చేశారు. ఆయన ఆ తర్వాత జామర్ విషయానికి వస్తే జామర్ విషయంలో ఎక్కడైతే తనకు అంటే తనకి ఎక్కడైతే పర్యటనకు వెళ్ళినప్పుడు ఎక్కడ ఇబ్బందులు ఉంటాయో, ఎక్కడ అటాక్ జరిగేటువంటి అవకాశాలు ఉంటాయని తను భావిస్తున్నారో అప్పుడు కనుక తన తమకు సమాచారం ఇస్తే అక్కడ జామర్లు అరేంజ్ చేస్తామని కూడా అంటే హైకోర్టుకు అడ్వకేట్ జనరల్ చెప్పుకొచ్చారు. ఉదయం పూట న్యాయమూర్తి అంటే ఆ రాష్ట్ర ప్రభుత్వ నిర్ణయం ఏంటి, ఒకటి ఒకటి జగన్కు బుల్లెట్ ప్రూఫ్ వెహికల్ మంచిది ఇవి ఇచ్చే విషయం కావచ్చు, జామర్ జామర్ను అమర్చడం కావచ్చు, ఈ రెండింటి విషయంలో ఎటువంటి ఎటువంటి అభ్యంతరాలు ఉన్నాయి రాష్ట్ర ప్రభుత్వానికి, వాళ్ళ నిర్ణయం ఏంటని కూడా చెప్పినప్పుడు అంటే చెప్పాలని కూడా న్యాయ న్యాయమూర్తి చెప్పిన నేపథ్యంలో మధ్యాహ్నంలోపే అడ్వకేట్ జనరల్ ఇటు డీజీపీతో పాటు అదేవిధంగా హోంశాఖ సెక్రటరీని, దాంతోపాటు ఇంటెలిజెన్స్ ఐజీ ఇంటెలిజెన్స్ చీఫ్ నిఘాను కూడా వాళ్ళందరినీ కూడా వాళ్ళ ముగ్గురిని కూడా కలిసి వాళ్ళ అభిప్రాయాన్ని తీసుకున్నారు. అయితే ఉదయం జరిగినటువంటి ఆ విచారణ సందర్భంగా జరిపినటువంటి వాదనలో ఆ హైకోర్టు న్యాయమూర్తి కూడా ఒక ఏజీని ఒక ఒక ప్రశ్న వేయడం జరిగింది. బుల్లెట్ ప్రూఫ్ వాహనం బాధ్యత ఎవరు చూసుకుంటారు, పోలీస్ డిపార్ట్మెంట్ చూసుకుంటుందా, ఎవరు చూసుకుంటారు అన్న దానిపై కూడా అడ్వకేట్ జనరల్ వివరణ ఇస్తూ ఆ ఇంటెలిజెన్స్ విభాగం బుల్లెట్ ప్రూఫ్ వాహనాన్ని చూసుకుంటుంది. అదేవిధంగా భద్రత విషయానికి వస్తే భద్రత విషయంలో లా అండ్ ఆర్డర్కి సంబంధించి డీజీపీ అంటే రాష్ట్ర ప్రభుత్వ పోలీసులు నిర్వర్తిస్తారు అని కూడా చెప్పుకొచ్చారు. సో ప్రస్తుతానికైతే జగన్కు రెండు విషయాల్లో ఊరట లభించిందని చెప్పుకోవచ్చు. ఒకటి, తను ఏదైతే ముందు నుంచి చెబుతున్నారో తన బుల్లెట్ ప్రూఫ్ వాహనం మొరాయిస్తుంది, తనకు ప్రాణహాని ఉంది, తనను అంతమొందించే కుట్ర ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో జరుగుతుంది. ప్రస్తుతం ఏపీలో జరుగుతున్నటువంటి పరిణామాలు ఏవైతే వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు, వైఎస్ఆర్సీపీ నేతలు, సింపథైజర్స్ పై జరుగుతున్నటువంటి దాడుల నేపథ్యంలో తనపై కూడా దాడి జరిగేటువంటి అవకాశం ఉందని ఆయన ఏదైతే అనుమానపడుతున్నారో, ఇటీవల వినుకొండలో పార్టీ నేత రషీద్ కుటుంబాన్ని, చనిపోయినటువంటి రషీద్ కుటుంబాన్ని పరామర్శించేటువంటి క్రమంలో తాడేపల్లి దాటగానే ఆయన బుల్లెట్ ప్రూఫ్ వాహనం మొరాయించడం, ఒక ప్రైవేటు వెహికల్లో ఆయన తాడేపల్లి నుంచి వినుకొండ వరకు ట్రావెల్ చేయడం కూడా, ఇవన్నీ కూడా కోర్టుకు దృష్టికి తీసుకెళ్లడంతో ఎట్టకేలకు అడ్వకేట్ జనరల్ నిజాన్ని ఒప్పుకోవాల్సి వచ్చింది. స్పేర్ పార్ట్స్ ఇంకా రాకపోవడంతో ఆ పా అంటే ఆ బుల్లెట్ ప్రూఫ్ వాహనాన్ని రిపేర్ రిపేర్ చేయించడంలో ఆలస్యం అవుతుంది. అప్పటి వరకు ఖచ్చితంగా అంటే అది రిపేర్ చేయించే వరకు కూడా జగన్ కనుక తన పర్యటనలకు వెళ్తే వేరే వెహికల్ని అమర్స్తా అంటే సమకూరుస్తామని కూడా రాష్ట్ర ప్రభుత్వానికి అడ్వకేట్ జనరల్ స్పష్టం చేశారు. మరోవైపు జామర్ విషయంలో మాత్రం ఎక్కడైతే తనకు ప్రాణహాని ఉందని తను భావిస్తే అక్కడ జామర్లు ఏర్పాటు చేస్తామని చెప్పుకొచ్చారు. ఇక విచారణ సందర్భంగా హైకోర్టు న్యాయమూర్తి కొన్ని కీలక వ్యాఖ్యలు కూడా చేశారు. అంటే మాజీ సీఎంలు మాజీ సీఎంలకు భద్రత ఇచ్చేటువంటి విషయంలో ఒక పాలసీని రూపొందించాలని కూడా రాష్ట్ర ప్రభుత్వానికి హైకోర్టు న్యాయమూర్తి సూచించారు. దీంతో పాటు ఆయన అంటే కేవలం బుల్లెట్ ప్రూఫ్ వెహికలే కాదు, ఇతరత్ర కారణాలను కూడా ఆయన పిటిషన్లో పేర్కొన్నారు. ముఖ్యంగా ఆయన భద్రతను కుదించడం కుదించడం ఆయన జెడ్ ప్లస్ కేటగిరీలో ఉన్నారు, మాజీ ముఖ్యమంత్రి, తెట్టున్నటువంటి నేతగా ఆయన అంటే ఉన్నటువంటి నేపథ్యంలో తన భద్రతను కుదించడం, కేవలం ఒక ఎమ్మెల్యే ఉన్నటువంటి భద్రతను మాత్రమే తనకు కేటాయిస్తున్నారు అని చెప్పి కూడా చెప్పుకొచ్చారు. తన నివాసం వద్ద ఉన్నటువంటి బ్యారికేడ్లను తీసేశారు. అదేవిధంగా ప్రైవేటు సెక్యూరిటీని పెట్టుకోవాల్సి వస్తుందని కూడా ఆయన తన పిటిషన్లో పేర్కొన్నారు. సో దానిపైన దానిపైన మాత్రం ఇంకా విచారణ కొనసాగలేదు. అంటే ఆ సెక్యూరిటీకి సంబంధించి జగన్కు ప్రస్తుతం ముఖ్యమంత్రి ఉన్నప్పుడు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు జగన్కు ఎటువంటి సెక్యూరిటీ ఇచ్చారు, అదేవిధంగా జూన్ మూడు తర్వాత జగన్కు కుదించినటువంటి సెక్యూరిటీ ఏ విధంగా ఉంది, ప్రస్తుతం ఆయనకు సెక్యూరిటీ అంటే ఏ విధంగా ఇస్తున్నారు, ఒక ఎమ్మెల్యేకి ఇచ్చినటువంటి సెక్యూరిటీ ఒక పార్టీ అధినేత అయి ఉండి ప్రతిపక్ష నేత అయి ఉండి తనకి ఇస్తున్నారా, ఏ విధంగా ఇస్తున్నారా అన్నది కూడా పూర్తిగా ఒక నివేదిక రూపంలో మూడు వారాల్లోగా ఆ కోర్టుకు ఆ కోర్టులో ఆ పిటిషన్ అంటే కోర్టులో ఇంప్లీట్ కావాలని కూడా నివేదిక ఇవ్వాలని కూడా రాష్ట్ర ప్రభుత్వానికి సూచిస్తూ మూడు వారాలకు హైకోర్టు న్యాయమూర్తి జగన్ భద్రతకు సంబంధించినటువంటి పిటిషన్ పై కూడా వాయిదా వేయడం జరిగింది. సో మొత్తం మీద మాత్రం ఇది ఒక రకంగా జగన్ కు గుడ్ న్యూస్ గానే చెప్పుకోవచ్చు. ఎందుకంటే మొదటి నుంచి కూడా ఆయన అంటే బుల్లెట్ ప్రూఫ్ వెహికల్ విషయంలో అనేక అనుమానాలు వ్యక్తం చేశారు. ఆ అనుమానాలను కూడా ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం నిజమేనని ఒప్పుకున్నటువంటి సందర్భాన్ని చూసాం. మూడు వారాల తర్వాత మళ్ళీ మరి ఏ విధంగా కౌంటర్ దాఖలు రాష్ట్ర ప్రభుత్వం చేస్తుందన్నది కూడా చూడాల్సి ఉంటుంది. ఎందుకంటే ఇప్పటికే రాష్ట్ర హోంమంత్రి అనితతో పాటు పలువురు మంత్రులు, లోకేష్తో పాటు ఇతర మంత్రులు కూడా jagan security విషయంలో తాము ఏము అంటే ఎక్కడా కూడా అంటే తగ్గించలేదు. అంటే గతంలో సీఎం హోదాలో ఉన్నటువంటి సెక్యూరిటీకి అదేవిధంగా ప్రతిపక్ష హోదాలో ఉన్నటువంటి సెక్యూరిటీకి అంటే జెడ్ ప్లస్ కేటగిరీలో ఎటువంటి మార్పులు చేయలేదని కూడా నిన్నటికి నిన్న వాళ్ళు అంటే మీడియా ఆన్ ఆన్ రికార్డుగా మీడియా ముఖంగా మాట్లాడినటువంటి సందర్భాన్ని చూసాం. సో ఇటువంటి పరిస్థితుల్లో కౌంటర్ దాఖలు విషయంలో ఎటువంటి అంటే నిర్ణయం రాష్ట్ర ప్రభుత్వం వెలువరిస్తుందని కూడా చూడాల్సి ఉంటుంది. సో మూడు వారాల తర్వాత జగన్ ఆ సెక్యూరిటీకి సంబంధించి హైకోర్టు నుంచి అంటే తీర్పు వచ్చేటువంటి అవకాశం ఉంది. ప్రస్తుతానికి మాత్రం స్పష్టమైన ఆదేశాలు వచ్చాయి. మొత్తానికి జగన్కు కొత్తగా అంటే ఆయన వెళ్ళేటువంటి పర్యటనలకు కూడా కావచ్చు, అదేవిధంగా రేపటి నుంచి కొత్త అంటే వెహికల్ను అంటే ప్రస్తుతం ఉన్నటువంటి అంటే వెహికల్ను రిపేర్ చేయిస్తాము, స్పేర్ పార్ట్స్ రా రావాలని వాళ్ళు చెప్పారు కాబట్టి సో అప్పుడు వచ్చేసరికి కూడా కొత్త వెహికల్ కూడా అరేంజ్ చేయాల్సి చేయాల్సి ఉంటుంది. ఇక జామర్ల విషయానికి వస్తే జామర్లు ఆయన ఎక్కడైతే తనకు ఇబ్బందులు ఎదురవుతాయి, తనకు ఎక్కడైతే తనపై అటాక్ జరుగుతుందని భావిస్తున్నారో ఆ చెప్తే అక్కడ జామర్లు ఏర్పాటు చేస్తామని కూడా చెప్పుకొచ్చారు. సో మొత్తం మీద చూసుకుంటే మాత్రం jagan security విషయంలో గత గత కొన్ని రోజులుగా జరుగుతున్నటువంటి చర్చ నేపథ్యంలో ఇప్పుడు హైకోర్టు కీలక ఆదేశాలు కూడా జారీ చేసిందని చెప్పుకోవచ్చు.